హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే సోమవారం నాడు చరణ్ రెడ్డి బర్త్డే సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేశారండి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అంతా చేసేదానికి అత్తమ్మంతా రెడీ చేయండారు. అలాగే దీపం వెలిగించారు.
ఊదుబత్తి తీసుకున్నారా?
ఇప్పుడైతే అత్తమ్మ పూజ చేస్తారండి.
ఆడ గణేష్ పెట్టి.
అను ఫ్రెండ్స్, ఇప్పుడైతే అత్తమ్మ అయితే కేక్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇంకా ఇప్పుడైతే శ్రీకృష్ణ భగవానునికి పూజ చేసి ఆ తర్వాత కేక్ కటింగ్ అయితే చేస్తామండి. ఫ్రెండ్స్, చరణ్ రెడ్డి వచ్చేసి శ్రీ చరణ్ రెడ్డి హైదరాబాద్ అండి. పుణ్యవతి నరసింహారెడ్డి గారి కుమారుడు అండి. ఇంతకుముందు కూడా పుణ్యవతి నరసింహారెడ్డి గారు మన ఆశ్రమంలో అన్నదానం చేశారండి. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, శ్రీ చరణ్ రెడ్డి హ్యాపీ బర్త్డే శ్రీ చరణ్ రెడ్డి గారు. ఇప్పుడు అత్తమ్మ అయితే పూజ చేసిన తర్వాత అయితే శ్రీ చరణ్ రెడ్డి గారిని అయితే ఆశీర్వదిస్తారండి. పుణ్యవతి నరసింహారెడ్డి గారి కుమారుడు శ్రీ చరణ్ రెడ్డి, హైదరాబాద్ అండి, కేసరగుట్ట నగరము. Thank you so much అండి పుణ్యవతి నరసింహారెడ్డి గారు మన ఆశ్రమానికి అన్నదానం చేపించినందుకు. ఇప్పుడైతే ఆ అత్తమ్మ పూజ చేసిన తర్వాత అయితే ఆశీర్వదిస్తారండి చరణ్ రెడ్డి గారిని. అలాగే ఈ ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఉందండి, ఓపెన్ చేశారంటే అన్నదానం ఏమేమి చేశాము చూడండి. అవ్వ కూడా అక్కడ ఉన్నారు, ఆ భోజనం అంతా కూడా అక్కడ రెడీ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, ఇప్పుడు అన్నదానం ఉంది. అది ఎవరిది అంటే పుణ్యవతి నరసింహారెడ్డి అని వాళ్ళ అన్నదాత. ఇది మన దీనికి సెకండ్ టైం వాళ్ళు చేస్తూ ఉండేది అన్నదానం వచ్చేసిందే. వాళ్ళ కొడుకుది, వాళ్ళ సన్నది వచ్చేసిందే శ్రీ చరణ్ రెడ్డి వాళ్ళది బర్త్డే ఉంది. వాళ్ళకి శ్రీ చరణ్ రెడ్డి బాబు విష్ హ్యాపీ బర్త్డే బా, many many happy returns of the day. నీకు శ్రీకృష్ణ భగవానుడు పూజ చేసిన చూడండి. అయినా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి కాపాడాలని కోరుకుంటున్నాము. అవతారులు అందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారు. ఇప్పుడు నేను కేక్ కట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. కేక్ కటింగ్ అంతా ఫుల్ వీడియో ఫుల్ వీడియోలో ఉంటుంది వచ్చేసిందే. ఇప్పుడు షార్ట్ వీడియో కింద లింక్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసి చూడండి, డీటెయిల్స్ అంతా కంప్లీట్గా ఉంటుంది. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Friends చూడండి, శ్రీ చరణ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో కేక్ కటింగ్ అంతా చేసామండి. ఇప్పుడు అవ్వ వాళ్ళు భోజనం అయితే చేస్తున్నారు. ఏమేమి వడ్డించాము అనేసి ఫుల్ వీడియో ఉందండి. ఈ వీడియో కింద లింక్ ఉంది, ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే wish you happy birthday Shri Charan Reddy గారు. మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.